సంఘాల నాయకునిగా జాయిన్ అవుతూ జేఎన్యూనే ఎర్రకోటగా మార్చినటువంటి మహనీయులు, ప్రపంచంలోనే కూడా అలాగే మరణించారు. వారు లేని లోటు నిజంగానే కమ్యూనిస్టు ఉద్యమానికే కాకుండా ఈ దేశ ప్రజలందరూ కూడా తీరని లోటుగా భావిస్తూ వారికి సంతాప సూచకంగా 2 నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాం. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి. సాధిద్దాం కామ్రేడ్ ఏచూరి గారి ఆశయాలను, సాధిద్దాం కామ్రేడ్ ఏచూరి గారి ఆశయాలను.
సిపిఎం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు నిన్నటి రోజున ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రిలో మరణించారు. వారి చిత్రపటానికి ఈరోజు ముకుందలాల్ మిశ్రా భవన్లో సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. విద్యార్థి దశ నుండి ప్రగతిశీల భావాలు పుణికిపుచ్చుకొని ఎస్ఎఫ్ఐ విద్యార్థి నాయకుడిగా ప్రారంభమై అంచెలంచెలుగా కేంద్ర కమిటీ సభ్యుడిగా, అంతర్జాతీయ వ్యవహారాలు చూసి, అట్లాగే పొలిట్ బ్యూరో సభ్యునిగా, పార్టీ ఆల్ ఇండియా కార్యదర్శిగా మూడో దఫా కొనసాగుతున్న సందర్భంలో శ్వాసకోశ వ్యాధికి సంబంధించింది దాదాపుగా 20 రోజుల పాటు ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకొని చనిపోవడం జరిగింది. ఈ ప్రజాక్షేత్రంలో 5 దశాబ్దాల పాటు పీడిత ప్రజానికం కోసం, అసమానతలు లేని సమాజం కోసం, ముఖ్యంగా జనతా ప్రజాస్వామిక విప్లవ లక్ష్యాధన కోసం తుదకంటూ పోరాడినటువంటి వ్యక్తి. ఆనాడు కామన్ మినిమం ప్రోగ్రాంలో కూడా ముఖ్యమైనటువంటి కీలక భూమిక వహించినటువంటి వారు, సూర్జిత్ గారితోని సుదీర్ఘ ప్రయాణం చేసినటువంటి వాళ్ళు, దేశ రాజకీయాల్లో అనేక పెను మార్పులు వచ్చినప్పుడు వాటన్నిటిని కూడా పార్టీలో బయట కూడా వచ్చినటువంటి సందర్భంలో వాటన్నిటిని కూడా క్లించ్ చేసినటువంటి వ్యక్తి, రచయితగా, మేధావిగా, ఆర్థికవేత్తగా ఐదు భాషల్లో అనర్గళంగా మాట్లాడేటువంటి ఏచూరి గారు లేకపోవడం, మన మధ్య నుంచి వెళ్ళిపోవడం నిజంగా సిపిఎం పార్టీకి తీరని లోటే కాదు, ఇది దేశ రాజకీయాలకు, ఈ దేశానికి కూడా తీరని లోటు అని చెప్పేసి సందర్భంగా దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నాం. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాం.